ప్రభువైన యేసుక్రీస్తు నామములో అనుదిన తండ్రి స్వరం ఈ కార్యక్రమానికి వీక్షిస్తున్న తోటి బ్రదర్ అండ్ సిస్టర్స్కి మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం ధ్యానించుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయం 33 వచనం చదువుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయం 33 చదువుతాను, మీరు ఆలకించండి. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు ఇవన్నీ మీకు అనుగ్రహింపబడును. యేసుక్రీస్తు ఈ లోకంలోని జీవించినప్పుడు ఆయన మొట్టమొదటిగా నీతిని రాజ్యాన్ని వెతకమన్నాడు. ఈరోజు దేనికోసం వెతుకుతున్నాం? దేనికోసం ప్రయాసపడుతున్నాం? మీకు ఏ అక్కర్లు ఉన్నాయో మన పరలోకం తండ్రికి తెలుసు. ఇక్కడ 31 వచనం చదివితే, కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందామో అని చింతింపకుడి. అన్ని జనులు అన్నిటి విషయమై విచారించుదురు. ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకం తండ్రికి తెలియను. మనకి ఏ అక్కర్లు ఉన్నాయో దేవుడికి, మన ప్రభుకి, మన తండ్రికి అన్నీ తెలుసు. ఇక్కడ ఎందరైతే దేవుని ఆత్మ చేత నడిపింపబడతారో వాళ్ళందరూ దేవుని కుమారులు అనబడుదురు. ఇప్పుడు మన పరలోకం తండ్రి, మన తండ్రి ఉన్నాడు మనకి. మన తండ్రికి మనకి ఏ అక్కర్లు ఉన్నాయో ఆయనకు తెలుసు. నువ్వు ఏ సమస్యలతో ఉన్నావో మన ప్రభువుకి తెలుసు, మన తండ్రికి తెలుసు.
ఈ రిలేషను ఇప్పుడు మనం దాసులం కాము, దేవుని కుమారులు, తండ్రి కుమారులు. మనం. మన తండ్రి ఉన్నాడు, మన పరలోకం తండ్రి, డాడీ ఉన్నాడు, మన యేసయ్య డాడీ. మనకి ఏ అక్కర్లు ఉన్నాయో అన్నీ తీరుస్తాడు. మొదటగా ఆయన నీతిని రాజ్యాన్ని వెతికినప్పుడు మీకు ఏవి కావాలో అన్నీ సమకూరుస్తాడు. మొదటి ఏటి వెతకాల? ఆయన నీతి, రాజ్యం. ఒకసారి కిందన చూస్తే రెండో కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 21 వచనం చదువుదాం ఒకసారి. రెండో కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 21 వచనం చదువుకుందాం. కొరింథీయులకు రాసిన పత్రిక రెండో కొరింథీ 5వ అధ్యాయం 21. ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపం ఎరగని ఆయన మన కోసం పాపముగా చేశాడు. అంటే మన ప్రభువు పాపం చేయలేదు. ఇక్కడ ఏట వాక్యమే సెలవిస్తుంది ఏంటంటే, మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు, మనం ఆయన యందు దేవుడి నీతి అగునట్లుగా ఆయన మన కోసం పాపముగా చేయబడింది. మీరు ఒకసారి గమనించాలా, మన పాపమంతా, మన శాపమంతా, మన దరిద్రతంతా ఆ సిలువలో ఆయన ఏ పాపము చేయలేదు. ఆయన పాపముందా? పాపం లేదే. ఆయన నీతి మనకు అనుగ్రహించాడు. మన పాపము, మన శాపము, మన దరిద్రత అంతా యేసయ్య భరించాడు. ప్రభు చెప్తున్నాడు, ప్రయాసపడి భారమోస్తు సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలుగజేతును. మత్తయి సువార్త 11:28 వచనంలో ఉంటది. ఆయన నీతిని రాజ్యాన్ని వెదికినప్పుడు, ఒకసారి చూద్దాం. 1 కొరింథీ పత్రిక 30 వచనం చదువుకుందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. 1 కొరింథీ పత్రిక 1వ అధ్యాయం 30 వచనం చదువుకుందాం. అయితే ఆయన మూలంగా మీరు క్రీస్తు యేసునందు ఉన్నారు. ఆయన మూలంగా క్రీస్తు యేసునందు ఉన్నారు. ఎందుకు ఇప్పుడు నీతి, ఆయన రాజ్యం. మన ప్రభువైన యేసుక్రీస్తు ఒకసారి చూద్దాం. రోమపత్రిక 1వ అధ్యాయం 17 వచనం చదువుకుందాం. రోమీయులకి రాసిన పత్రిక 1వ అధ్యాయం 17 వచనం. నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవించునని రాయబడిన ప్రకారం విశ్వాసం మూలంగా అంతకంతకు విశ్వాసం కలిగినట్లు దేవుని నీతి దాని యందు బయలుపరచబడుచున్నది. హల్లెలూయా. ఎప్పుడైతే విశ్వాసము యేసు యందు విశ్వాసం ఉంచుతామో దినదినము దేవుని నీతి మనలోకి వస్తుంది. హల్లెలూయా. ఎప్పుడైతే ఆయన నీతిని రాజ్యాన్ని వెతికినప్పుడు పరిశుద్ధాత్మ యందలి ఆనందం ఉంటుంది. దేవుని ఆత్మ కలిగి ఉన్నప్పుడు, దేవుని ఆత్మ కలిగి ఉన్నప్పుడు నీతిని రాజ్యాన్ని వెతుకుతాం కానీ లోకంలో ఉన్న వాటిని ఎతకం. అందుకనే ప్రభు చెప్తున్నాడు, నా ఆత్మని మీరు పొందుకునుడి. నేను ప్రతి మెసేజ్లో ఆత్మ కోసం ఎందుకు చెప్తున్నానంటే, నేను అనుభవించాను, నా ప్రభుతో నేను అనుభవించాను, నా ప్రభుతో నేను జీవించాను. ఆయనతో ఆత్మలో ప్రార్థన చేసినప్పుడు నేను ఏది చెప్పాలో ఏది మాట్లాడాలో నాకు తెలియదు. పరిశుద్ధాత్మ యందు ప్రార్థన చేసినప్పుడు, పరిశుద్ధాత్మలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీతి నీలోని ఉంచుతాడు. అంటే ఇప్పుడు ఆయన నీతి రాజ్యాన్ని వెతికినప్పుడు పరిశుద్ధాత్మ యందలి నీతిని రాజ్యము మనలోని ఉంది. హల్లెలూయా. ఆయన రాజ్యం ఎక్కడ ఉంది?
పరలోక ప్రార్థన చేసినప్పుడు, పరలోకమందున్న నా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమయందును భూమి యందు నెరవేరునుగాక. మత్తయి సువార్త 6వ అధ్యాయం ఆ 9, 10 వచనాలు ఆ పరలోక రాజ్యం కోసము యేసు ప్రభు మాట్లాడుతున్నాడు. దేవుని రాజ్యం మన మధ్యలో ఉంది. ఆయన నీతి ఎప్పుడైతే వెతుకున్నప్పుడు పరిశుద్ధాత్మ యందలి ఆనందం కలిగి ఉంటాం. ఈరోజు ఎంతోమంది ఆనందం లేక ఎంతోమంది జీవిస్తున్నారు. ఆ నీతిని రాజ్యాన్ని వెతుకున్నప్పుడు పరిశుద్ధాత్మ యందున ఆనందం కలిగి ఉంటుంది. దేవుని ఆత్మ కలిగి ఉన్నప్పుడు నీతిని రాజ్యాన్ని వెతుకుతాం. పరిశుద్ధాత్మ యందలి. నేను ఒక మాట చెప్తున్నానంటే, ఈ బైబిల్లోని దేవుని వాక్యము మనకి దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడతాడు. పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయాలా, పరిశుద్ధాత్మలో దేవుని వాక్యం ధ్యానించాలా. ఎప్పుడైతే దేవుని వాక్యం ధ్యానించినప్పుడు, చదవడం వేరు, ధ్యానించడం వేరు. అందరూ చదువుతారు, కానీ ఎప్పుడైతే ఆత్మలో దేవుని వాక్యం ధ్యానించినప్పుడు ఆయన నీతి నీకు బయలుపరుస్తాడు. ఆయన రాజ్యము నీకు దేవుడు చెప్తాడు. ఆయన నీతి ఈ లోకములో ఎలాగ జీవించాలో, ఈ లోకములో ఎలాగ నడవాలో, దేవుని ఆత్మ ద్వారా నీలో ఉండి నీలో నివాసం చేస్తూ ఆయన నీతో మాట్లాడతాడు. ఆయన నీతి నీలోని స్థిరపరుస్తాడు. హల్లెలూయా. ఎప్పుడు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఏం చేస్తున్నానంటే, వారానికి ఒక్క దినము దేవుడి కోసము ఉపవాసం ఉండి, మీరు డ్యూటీకి వెళ్తున్నారంటే డ్యూటీకి వెళ్ళండి, నేను వద్దనట్లే. డ్యూటీకి వెళ్ళాలా, పని చేయాలా, ఓకే. మరి పగులంతా పని చేస్తాం. నేను ఒకటే చెప్తున్నా, ఆదివారమున పునరుద్ధాన దినాన్ని ముందు శనివారం రాత్రి మీకు ఎలాగ అనిపిస్తే అలాగ చేయొచ్చు. రాత్రి ఒక పూట రాత్రి అన్నం తినకుండా ఒక 2-3 గంటలు ఆయన సన్నిధానంలో ఉపవాసం ఉండి ప్రార్థన చేయి. దానంత ఆనందం ఎక్కడ లేదు. ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు, ఎప్పుడైతే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తామో దేవుని ఆత్మని నువ్వు ఎప్పుడైతే పొందుకుంటామో, నీ గదిలోకి వెళ్ళి సింగిల్గా ఇంకా నీ గదిలోకి వెళ్ళి తలుపు వేసుకొని రహస్యమందు నీ తండ్రికి ప్రార్థన చేయమన్నాడు. ఎప్పుడైతే తండ్రికి ప్రార్థన చేస్తావో అప్పుడు ఆయన నీతిని రాజ్యాన్ని నీకు బయలుపరుస్తాడు. నేను ఒక్క విషయం చెప్తున్నాను, మనము ప్రయాసం అంటే సాధన చేయకపోతే భక్తి రాదు. అంటే దేవుళ్ళో భక్తిగా ఉండాలంటే, దేవుని నీతిని రాజ్యాన్ని వెదకాలంటే సాధన చేయాల ప్రతిదినం. ఈరోజు నేను చెప్తున్నాను, మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో భక్తిగా దేవుడి దృష్టిలో మనము యథార్థంగా మనం జీవించినప్పుడు, పరిశుద్ధాత్మ యందుల ఆనందము కలిగి ఉన్నప్పుడు ఆయన నీతిని రాజ్యాన్ని నీకు బయలుపరుస్తాడు. ఎందుకంటే దేవుని వాక్యం ఆది యందు వాక్యమే ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడే ఉన్నాడు. యోహాను సువార్త 1:1 మీరు చదవండి. ఎందుకంటే చెప్తున్నాను, ఆ నీతి యేసయ్యే నీతిమంతుడు, యేసు ప్రభువే. నీతి తెలుసుకోవాలంటే యేసు ప్రభు కోసం తెలుసుకోవడమే నీతి. ఆయన రాజ్యం శాశ్వతమైన రాజ్యం. ఆ రాజ్యం కోసం దేవుడు ముందుగా ఈ భూలోకములో సిద్ధపరుస్తున్నాడు. ఎందుకంటే ఆయన రక్తమిచ్చి ఈ సంఘాన్ని కొనుక్కున్నాడు. ఆ పరలోకం విడిచి తండ్రి అయిన దేవుడు ఏకైక కుమారుడైన ఈ లోకానికి పంపించి ఆయన రక్తమిచ్చి ఈ సంఘాన్ని కొనుక్కొని నిన్ను ఆయన రక్తమిచ్చి కొనుక్కున్నాడు. కాబట్టి నిన్ను విడిచిపెట్టాడు. తల్లి గర్భములో ఉన్నప్పుడే, పిండ పడకముందే నిన్ను ఏర్పరుచుకున్నాడు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను రక్షిస్తున్నాడు. ఒక దేవుడు ఒక గొప్ప ప్రణాళిక నీ మీద ఉంది. ఆయన నీతిని రాజ్యాన్ని వెదికినప్పుడు దేవుని సంకల్పమంతా, దేవుని ఉద్దేశమంతా నీ పట్ల నెరవేరుస్తాడు దేవుడు. నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రతి దినము ఒక అరగంట సేపు ఉదయకాలమున ఒక అరగంట, ఇంకా ఎక్కువైనా చేయొచ్చు, ఒక అరగంట ప్రార్థన, ఒక అరగంట బైబిల్ వాక్యం చదవాల. నేను ఎందుకంటే ఈ వాక్యం మీకు చెప్తున్నాను, ధ్యానించండి. పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయాల, పరిశుద్ధాత్మలో దేవుని వాక్యం చదవాల. అప్పుడే ఈ లోకము నుంచి దేవుడు వాక్యము ద్వారా దేవుడు మాట్లాడతాడు. ఆ వాక్యము నిన్ను ఆదరిస్తుంది, బలపరుస్తుంది, నడిపిస్తుంది నిత్య జీవానికి. ఎవరి మాటలు ఆలకించలేరు, ఎందుకంటే దేవుని ఆత్మ కలిగి ఉన్నవారు ప్రతి ఒక్కరిని నమ్మరు. ఎందుకంటే వెంటనే ఆత్మ వివేచన, ఆత్మ వివేకము దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి దేనికి కూడా నువ్వు భయపడక్కర్లేదు. నీకు ఏ బాధలు, ఏ కష్టాలు వచ్చినా, ఏ నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా అన్నిట్లో నుంచి సంపూర్ణ విడుదల మన ప్రభువైన యేసుక్రీస్తు విడిపిస్తాడు, రక్షిస్తాడు, రక్షిస్తాడు, విడిపిస్తాడు. నిత్య జీవము మనకి ప్రసాదించాడు. ఈరోజు ఆయన నీతిని, రాజ్యాన్ని వెతికినప్పుడు నీకు ఏది అక్కర్లున్నాయో మన పరలోకం తండ్రికి తెలుసు. ఆ అక్కర్లన్నీ తీర్స్తాడని వాగ్దానం చేశాడు. ఒకసారి చదువుతాం, ఎందుకంటే ఆయన వాగ్దానం చేసే దేవుడు ఆకాశాన్ని, భూమిని, సమస్తాన్ని గతించిపోయినా ఆ వాగ్దానాన్ని మన పట్ల నెరవేరుస్తాడు. ఆమేన్. ఈరోజు చెప్తున్నాను, మత్తయి సువార్త 6వ అధ్యాయం 31 వచనం. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందాం అని చింతింపకుడి. అన్ని జనులు వీటి అన్నిటి విషయమే విచారించుదురు. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకం తండ్రికి తెలియను. కాబట్టి ఆహారమా, మీకు ఏ అక్కర్లున్నాయో ఆయనకి అన్నీ తెలుసు. దానికోసం చింతించద్దు. మొట్టమొదటిగా ఆయన నీతిని, రాజ్యాన్ని వెతికినప్పుడు నీకు ఏ అక్కర్లు ఉన్నాయో అన్నీ సమకూరుస్తాడు. అబ్రహాంకు ఇచ్చిన ప్రతి ఆశీర్వాదాన్ని నువ్వు స్వతంత్రించుకుంటావు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీ నీతిని రాజ్యాన్ని వెతికినప్పుడు మాకు అక్కర్లు ఏమున్నాయో అన్నీ ఇస్తాను వాగ్దానం చేసే ప్రభువా. తండ్రి, ఈ వాక్యం ద్వారా, ఈ యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే చూస్తున్నారో ప్రభువా, ఏ ప్రభువా అప్పులతోని, బాధలతోని, అవమానాలతోని తండ్రి ప్రభువా, ఏ రోగం కూడా తండ్రి స్వస్థత ఇస్తానో, రోగాలతో తండ్రి బాధపడుతున్నారయ్యా తండ్రి, స్వస్థత నీ గాయాల బదులు సంపూర్ణ స్వస్థత ఇస్తాను వాగ్దానం చేశావు ప్రభా. ప్రతి విధమైన రోగాన్ని, ప్రతి విధమైన తలనొప్పి, ప్రతి విధమైన క్యాన్సర్, ప్రతి విధమైన శరీర డిసీజ్ని యేసు క్రీస్తు నామములో అతి శక్తిగల నామములు ఇప్పుడే విడుదల కలుగునుగాక, సంపూర్ణ స్వస్థత కలుగునుగాక ప్రభా. నీ గాయాల బదులు సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చినందుకు స్తోత్రాలు తండ్రి. ఏ బాధలతో ఉన్నారో ఆ బాధ నుంచి విడుదల దయచేసి అప్పులన్నీ తీర్చయ్యా తండ్రి. వాగ్దానం చేసే దేవుడు నువ్వు, నమ్మదగిన దేవుడు తండ్రి. ప్రతి బిడ్డను కూడా రక్షించి కాపాడి నీ రాజ్యము కొరకు సిద్ధపాటు దయచేసి నీ వాక్యాన్ని నూరంతలుగా ఫలించేలాగా అనుగ్రహించయ్యా తండ్రి. ప్రభా, యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే ప్రభా ఈ ప్రార్థనలో పాలుభాగస్తులు ఉన్నారో వాళ్ళందరి జీవితాల్లో నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి నీ నీతిని రాజ్యాన్ని వెదికే కృపను అనుగ్రహించి సహాయం చేతండి. దీవించి ఆశీర్వదించి యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సావాసము మనకి సకల పరిశుద్ధులకి, యూట్యూబ్ ద్వారా చూస్తున్న ప్రతి బిడ్డకి దేవుని కృప తోడే ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.